పెనుగొండలో, పెనుగొండలోనే కాదు చాలా మెడికల్ కాలేజీలో స్విమ్మింగ్ పూల్ ఉన్నాయి. తప్పేముందండి? వాస్తవాన్ని మేము ప్రజలకు తెలియజేయడంలో తప్పేముంది? మేము అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నప్పుడు ఉషశ్రీ గారు మీకు సిగ్గు లేదా అన్నారు. ఆ మాట ఒక మాజీ మంత్రి, మరి ఎంతో రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు వీళ్ళంతా, మరి వీళ్ళు ఆ మాట మాట్లాడచ్చా? ఒక సాటి మహిళను ఆవిడ. మరి నేను చెప్తున్నా, నేను చర్చించడానికి సిద్ధము. మరి పదిహేడు మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడడానికి మా హెల్త్ మినిస్టర్ గారు సిద్ధం. మరి కళ్యాణ దుర్గం గురించి మాట్లాడడానికి మీరు సిద్ధమా? కళ్యాణ దుర్గంలో మీరు ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు బెంగళూరు నుంచి ఫస్ట్ రాయదుర్గం వచ్చారు. రాయదుర్గంలో సీట్ దొరకలేదంటే మళ్ళీ కళ్యాణ దుర్గం వచ్చారు. కళ్యాణ దుర్గం నుంచి మీ జగన్మోహన్ రెడ్డి గారు డెప్యుటేషన్ ఇస్తే పెనుగొండకు వచ్చారు. మరి కళ్యాణ దుర్గంలో చెట్టును అడిగినా పుట్టును అడిగినా మేమంతా హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు అన్నారు. మీరు ఫుల్ నాలెడ్జ్ వాళ్ళు. కళ్యాణ దుర్గం ఏం డెవలప్ చేశారు, మీ మంత్రిగా పనిచేసిన మీ శాఖలో ఏం డెవలప్ చేశారో చర్చించడానికి సిద్ధమే. ఫుల్ నాలెడ్జ్తో తీసుకురండి, విత్ రికార్డ్స్ తీసుకురండి. నేను విత్ రికార్డ్స్ తీసుకొచ్చేకి మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను, చర్చించడానికి సిద్ధంగా ఉన్నాను. పులివెందుల్లో చెరువులు కనిపించ సారీ కళ్యాణ దుర్గంలో చెరువులు కనిపించడంలా లేఅవుట్లు కల్పిస్తున్నాయి. ఎవరు కళ్యాణ దుర్గం నుంచి బెంగళూరుకి ఇసుక తోలారో తెలుసు. కళ్యాణ దుర్గంలో మేడం గారికి అప్పిచ్చి అప్పు అడిగినందుకు వాళ్ళపైన ఎవరు కేసులు పెట్టారో ఎన్నికల సమయంలో స్వచ్ఛందంగా బయటకు వచ్చి చెప్పారు. చెట్టును అడిగినా, పుట్టును అడిగినా, తిరుమల లెటర్ల గురించి అడిగినా, కోడిగుడ్డు మీద కమిషన్ అడిగినా, పాల ప్యాకెట్ల మీద కమిషన్ అడిగినా కళ్యాణ దుర్గంలో చెప్తారు, ఎక్కడైనా చెప్తారు. మేము సిద్ధమే. మరి ఫుల్ నాలెడ్జ్తో రమ్మనండి. ఇంక వాళ్ళు పదిహేడు కాలేజీల గురించి మనం చర్చించడానికి సిద్ధమే కదా. ఆ స్లాబ్లు పిల్లర్లు వేసి ఈరోజు మెడికల్ కాలేజ్ పూర్తి అయిపోయినా, మెడికల్ కాలేజ్ పూర్తి అయినా అన్నారు. ఖచ్చితంగా పీపీపీ మోడల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని బెదిరించినా కాంట్రాక్టర్లు వస్తారు. ఖచ్చితంగా పది కాలేజీలు పీపీపీ మోడల్లో పూర్తి చేస్తాం, ప్రజలకు విద్యార్థులకు అందజేస్తాం. అదే కాకుండా యూనివర్సల్ హెల్త్ పాలసీ కూడా నిన్నటి రోజు కూడా కలెక్టర్స్ మీటింగ్లో కూడా చర్చించాం. మరి ఖచ్చితంగా ముఖ్యంగా మీకు కూడా పత్రికా విలేకరులకు కూడా జర్నలిస్టులకు కూడా ఇది వర్తిస్తుంది. ఖచ్చితంగా ఒక కోటి అరవై మూడు లక్షల మందికి universal health policy universal health policy కూడా అమలు పరుస్తున్నాం. వాళ్ళు ఎన్ని చేసినా ఏమి చేసినా ఎంతమంది బెదరగొట్టాలన్నా ప్రజలు వాళ్ళని డైవర్ట్ చేసేశారు. ఆ పార్టీ పరిస్థితి అయిపోయింది. క్లారిటీగా ఉన్నాం. బీసీ వెల్ఫేర్ తర్వాత ఆధ్వర్యంలో గతంలో మేము ఎన్నికల్లో ఏదైతే మాట చెప్పామో ఖచ్చితంగా బీసీ భవన్లు పూర్తి చేస్తాం. అంతేకాకుండా మరి బీసీ రక్షణ చట్టం గురించి కూడా ఈరోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో చర్చ జరుగుతోంది. అంతేకాకుండా స్థానిక ఎన్నికల రిజర్వేషన్ గురించి కూడా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో ఈరోజు చర్చ జరుగుతుంది. ఖచ్చితంగా మేము అమలు పరుస్తామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.